హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటంటే అసెంబ్లీ శాశ్వత అసెంబ్లీ నిర్మాణం దగ్గర ఉన్నామండి. పనులు ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటనేది మన వీడియో ఇవాళ. అట్లాగే హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గరికి ఇంకా వగేరా వేరే చోట అన్నీ ఈరోజు ఈ వీడియోలో కవర్ చేద్దామండి. మన ఛానల్లో కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మనం చాలా రోజుల నుంచి కలగంటున్న మన మెయిన్ ప్రాజెక్టు అసెంబ్లీ నిర్మాణ భవనం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అసెంబ్లీ నిర్మాణానికి అన్ని రకాలుగా ఎల్ఓ వచ్చేసిందండి. ఇక పనులు మొదలు పెడతామే లేటు. ఈరోజు ఈ వర్క్ అనేది ఇక్కడ మొదలు పెడుతున్నారు. ముందుగా మనం అయితే ఇక్కడ ఎలా జరుగుతుంది ఏంటనేది ఒకసారి మన ఛానల్ ద్వారా చూద్దామని అయితే వచ్చానండి. ఇక్కడ ఈ సాయిల్ టెస్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. ఒక పక్క కన్స్ట్రక్షన్కి సంబంధించిన మెటీరియల్ వస్తూ ఉంటుంది. ఏదేమైనా కానీ చాలా స్పీడ్గా ఇక్కడ వర్క్ జరగడానికి అయితే మనం చాలా ఆనందంగా అనుకోవచ్చండి. దీని గురించి దాదాపు ఒక 5-6 నెలల నుంచి ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తూ ఉన్నాము. మొత్తానికైతే ఈరోజు ఇట్లాంటి మంచి శుభవార్త మనం మన ఛానల్ ద్వారా వింటున్నాం అనేది నేనైతే చెప్పగలుగుతున్నానండి. ఈరోజు మధ్యాహ్నం ఇక్కడ సాయిల్ టెస్ట్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించిన మొత్తం ఇక్కడ ఎక్విప్మెంట్ మాత్రం నిన్నే వచ్చిందండి. మొత్తం చూడండి, ఇలాంటివి ఇంకా రావాల్సినవి అయితే ఉన్నాయి మిషనర్స్.
சார், ஆக்சுவலாக இது வாட்டர் சார், வாட்டர்
இது மிஷின் வாட்டர்
மிஷின் வந்துட்டு இதுதான் சார் இன்ஜின்.
இல்லை, இதில் டீசல்
ఈ ఇంజిన్ వచ్చేసి 35 అడుగులు లోతు తీయడానికి, 35 మీటర్లు తీయడానికి దాదాపు ఒక 2 రోజులు పట్టిద్దండి.
అడుగులు కాదు, ఫీట్ మీటర్లు. 90 ఫీట్ ఉంది.
ఏదేమైనా కానీ దీనికి ఆయిల్ కూడా బాగా ఒక 10 లీటర్ల దాకా కలుతూ ఉంటుంది. మొత్తానికైతే అత్యాధునిక టెక్నాలజీ తోటి, ఇలాంటి మిషనరీలతోటి, ఇంజనీరింగ్ తోటి చక్కగా ఇక్కడ పనులు అయితే మొదలు పెడతానికి అయితే రెడీగా ఉన్నాయండి.
இதில் சார், இதில்
1.5 మీటర్కు ஒரு క్యూబా?
ஆ எஸ் சார்.
எதில் எடுப்பாங்க?
இது ரெக்கவர் ஆகும்.
ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఉపయోగించే నేల భూమి
40,000 స్క్వేర్ మీటర్.
40,000 స్క్వేర్ మీటర్లు అయితే వస్తుందండి. దాదాపు 10 ఎకరాల్లో అయితే ఈ బిల్డింగ్ అనేది నిర్మాణం జరుగుతుంది. ఒక బిల్డింగు 10 ఎకరాల్లో విస్తీర్ణ స్థలంలో నిర్మాణం జరగడం అనేది చాలా గొప్ప విషయం. మన దేశంలోనే అతిపెద్ద భవనంగా, అతిపెద్ద ఎత్తైన ఇది ఇలా ఉంటుంది కదండి.
ఫస్ట్ స్టెప్ మిషన్ పొజిషన్
మొత్తానికి మన ఐకానిక్ సింబల్ అది అనేది చాలా పొడవున ఉంటుందన్నమాట. దాదాపు 200 అడుగుల పైనే ఉంటుంది.
పొజిషన్
అట్లాగా ఆ విధంగా మొత్తానికి అయితే ఇక్కడ నిర్మాణం అయితే జరగబోతుంది. ఏదేమైనా కానీ నాకు కొంచెం తెలిసి తెలియక చెప్తున్నానండి, కానీ ఏదేమైనా ఇక్కడ జరిగేది మాత్రం చక్కగా అద్భుతమైన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. మనం చూస్తూనే ఉన్నాం, రోజు రోజుకి అమరావతిలో పనులు చాలా వేగంగా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఈ వర్క్ అనేది, ఈ ల్యాండ్ అనేది దాదాపు ఒక 10 రోజుల నుంచి అయితే చదును చేసి ఇదంతా ఒక లెక్కలోకి తీసుకొచ్చారండి. ఇక్కడ నుంచి ఇట్లాంటి మిషనరీలు చాలా వస్తున్నాయి. వీటన్నిటితోటి సాయిల్ టెస్టులు చేస్తారు. దాదాపు ఈ సాయిల్ టెస్ట్ అనేది మినిమం నెల రోజుల దాకా పట్టే అవకాశం అయితే ఉందండి. ఈ నెల రోజుల వ్యవధిలో ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించిన మెటీరియల్ కానీ ఏదైనా కానీ మొత్తం ఒక్కొక్కటిగా చేరుకొని ఒక పక్క సాయిల్ టెస్టింగ్ జరుగుతూ ఉంటుంది, ఇంకో పక్క వర్క్ కూడా జరుగుతూ ఉంటుందండి. మొత్తానికైతే నిరంతరం పని ఆగకుండా జరగడానికైతే అన్ని యంత్రాలతోటి అమరావతిలోకి చేరుకుంటున్నారు అన్ని కంపెనీ వాళ్ళు. మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవ్వడానికైతే నేనైతే రెడీగా ఉన్నానండి. మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ కొంచెం తవ్వారండి, తవ్వి ఇక్కడ మిషనరీ అనేది ఇక్కడ పెట్టేసి సాయిల్ టెస్ట్ అనేది చేస్తారు. ఇక్కడ కట్టే ఈ అసెంబ్లీ భవనం అనేది 3 స్టేర్లుగా ఉండి అది ప్రభుత్వానికి, అసెంబ్లీ సమావేశాలకి ఇంకా వగేరా వాడుకునే విధానంగా ఉంటుంది. దానిపైన నిర్మాణం జరిగే అతిపెద్ద ఇది ఐకానిక్ స్తూపం లాంటిది ఇది ఉంటుంది కదండి. దానిపైకి టూరిస్టులు పైకెక్కి రావడానికి, తిరగడానికి, మనకి మిగతా టైంలో యూస్ చేసుకోవడానికి అయితే బాగా ఉంటుంది. దాని పైకి ఎక్కి చూస్తే మన అమరావతి మొత్తం కనపడే విధంగా ఇక్కడ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ బిల్డింగ్ మోడల్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. వీటికి ఆనుకునే అటువైపు పక్క ఐకానిక్ టవర్స్ 5 వస్తున్నాయి. వాటి గురించి మనం రోజు చెప్తూనే ఉన్నాం కదండి మన ఛానల్లో. అవి కూడా త్వరలో స్టార్ట్ అవుతున్నాయి. ఇక మన ఛానల్లో వాటి గురించి వీటి గురించి చూపిస్తూనే ఉంటామండి. ఓకేనండి, ఇప్పుడు మనం వేరే చోటకి వెళ్ళిపోదామండి. అక్కడ కన్స్ట్రక్షన్ ఎలా ఉందంటే చూద్దాం ఒకసారి. హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే ఇంకొక క్రైన్ వచ్చిందండి. అదేనండి ఇప్పుడు ఇక్కడ మన పిల్లర్లో తీసేది, ఆగర్లో తీసేది ఉంటుంది కదా, ఈ మిషన్ అనేది ఇంకోటి వచ్చిందండి ట్రాలీ మీద. మొత్తానికైతే ఇప్పటికే చాలా వచ్చినాయి, ఇంకా వస్తున్నాయండి. రోజు రోజుకి మన అమరావతిలో ఇట్లాంటి మిషనరీస్, ఎక్విప్మెంట్స్ అనేది బాగా ఎక్కువగా చేరుకుంటున్నాయండి. ఎందుకంటే ఒకసారి పని మొదలు పెడితే ఇక నాన్ స్టాప్గా పనులు జరుగుతూనే ఉంటాయి కాబట్టి అన్ని సదుపాయాలతోటి, అన్ని యంత్రాలు, మిషనరీలతోటి మన అమరావతిలోకి అయితే చేరుకుంటూ ఉన్నాయండి. ఇదిగోండి, ఈ ట్రాలీ మీద దిగింది, ఇప్పుడే దిగింది జస్ట్, దాన్ని బిగిస్తున్నారు.
దీన్ని బిగించేసి దీన్ని కూడా నిలబెడతారు. ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఇప్పుడు దీన్ని అయితే నిలబెడతారన్నమాట ఈ మిషన్ అనేది. ఒకసారి చూద్దామండి. అదిగోండి చివరి కనపడుతున్నాయి కదా బిల్డింగ్స్, అలాంటి బిల్డింగ్సే బాగా ఇక్కడ ఎక్కువగా కన్స్ట్రక్షన్ జరగడానికి అయితే ఇన్ని మిషన్లు వచ్చినాయి అనమాట. అంతకుముందు గతంలో మనం చూపించాము ఈ వీడియో, అయినా సరే ఇంకా ఒక 4 మిషన్లు వచ్చినాయంటే నేను మళ్ళీ వచ్చానండి. కన్స్ట్రక్షన్ జరిగే సైట్ అయితే అదేనండి. ఒక్క చోటని కాదండి, అన్ని చోట్లకి అన్ని మిషనరీలు అయితే వచ్చేసినాయి. అన్ని కంపెనీల దగ్గరికి తెచ్చేసుకుంటున్నారు. ఎందుకంటే అన్ని చోట్ల ఒకేసారి పనులు మొదలవుతున్నాయి. సందడి సందడిగా ఉంటుంది ఇంకా మన అమరావతి అనేది. ప్రతిరోజు సందడిగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఎప్పుడూ వర్క్ జరుగుతూనే ఉంటుంది అనమాట. ఇవన్నీ మొన్న బిగించుకున్న మిషనరీస్ అనమాట. మనం గతంలో చూపించిన 4-5 రోజుల కిందట పెట్టాం కదా వీడియోస్, వాటిలో వచ్చి బిగించేసుకుని టెస్టింగ్లు చేసేసుకుని ఇక్కడ సైట్ దగ్గరికి అయితే వచ్చేసినాయి ఇవన్నీ. ఇక ఎదర రోడ్డు మీద చూసినాయేమో ఇవాళ వచ్చినాయి అనమాట. చూశారు కండి, ఎంత పెద్ద యంత్రాలతోటి పనులు అయితే మొదలవుతున్నాయి.
హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర అనమాట ఇవన్నీ ఉంది. ఈ ఒక్క ప్రాజెక్ట్ దగ్గరే ఎన్ని మిషనరీలు అయితే వర్క్ చేస్తున్నాయో అట్లాగే అన్ని చోట్ల ఎన్నెన్ని పని చేస్తే ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. వర్క్ జరగబోయే సైట్ ఇదేనండి. మనకి ఇందుట్లో కనబడుతున్నాయి చూసారా బిల్డింగ్స్, ఆ విధంగా రెడీ అవుతాయి అన్నమాట. ఇంకా పెద్ద పెద్దవి ఇప్పుడు కట్టబోయే బిల్డింగ్స్ అనేది వాటికన్నా పెద్దవి అనమాట. ఇదండి ఇక్కడ వర్క్ జరగబోయే ప్లేస్. ఇక్కడ వర్క్ జరిగేటప్పుడు స్టార్టింగ్ నుంచి బిల్డింగ్ పూర్తి అయ్యేసరికి మొత్తం మనం ఇక్కడ ఎప్పటికప్పుడు 2 రోజులకి 3 రోజులకి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మనం ఎలా జరుగుతుంది ఏంటనేది మన ఛానల్లో అయితే ఎప్పుడూ వస్తాయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎదర మిషన్ పైకి లేపుతున్నారు, ఒకసారి దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఈ కనపడే 2 మిషన్ల ఆపరేటర్లు అనమాట వీళ్ళు. బ్రదర్, వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఈరోజు డ్రాయింగ్ వచ్చింది. టెస్ట్ ఫైల్ ఏమైనా చేస్తే ఈరోజు మ్యాక్సిమం స్టార్ట్ అవుతుంది, లేదంటే రేపు ఎల్లుండి అవుతుంది, బుధవారం.
ఈరోజు టెస్ట్ పనులు చేస్తారా?
టెస్ట్ ఫైల్ డ్రాయింగ్ వచ్చింది, వస్తే ఈరోజు అయిపోతే అయిపోలే, లేదంటే బుధవారంకి ఇలాగ అవుతుంది.
బుధవారం. అదండి సంగతి.
మీ నెంబర్ ఉంది, మీకు కాల్ చేయాలంటే మీకు ఎప్పుడు మేము సపోర్ట్గా ఉంటాము.
చేయండి చేయండి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిద్దాం.
ఓకే ఓకే.
అదండి సంగతి. ఇక్కడైతే మనకి వర్క్ అనేది కుదిరితే ఇవ్వాలా, లేదంటే 2-3 రోజుల్లో స్టార్ట్ అయిద్దంట బ్రదర్ చెప్తున్నారు. ఆ విధంగా మనం ఎప్పటికప్పుడు కవర్ చేసేద్దాం. ఇక్కడ
हाँ सुनो अन्ना का साइन करने
ఆ మిషన్ అనేది కొంచెం పైకి లేపడానికి అయితే టైం పట్టిద్ది అంటండి. ఎందుకంటే భోజనం చేసిన తర్వాత ఫిట్టింగ్ మొత్తం ఫిట్టింగ్ అనేది బిగించేసుకొని అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం తర్వాత అయితే లేపుతారంటండి. ఓకేనండి, తర్వాత దాన్ని నెక్స్ట్ వీడియోలో కవర్ చేద్దాం.
దాని టూల్స్ ఆగర్స్ బకెట్స్
ఇవ్వండి ఇవ్వండి.
ఇవి అట్లా మనము బోర్ చేసే టూల్స్ ఆగర్స్.
ఆహా, ఇవి మొత్తం.
ఈ కేసింగ్ లోపలేసి అది లోపల దాంతో మట్టి తీస్తాం అనమాట.
ఓకేనండి ఓకేనండి. దీనికి సంబంధించిన మెటీరియల్ ఏంటండి ఈ టూల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా కింద భూమిలోకి వెళ్ళి పంపించిన తర్వాత దీని ద్వారా బయటికి మట్టి అనేది తీస్తారంటండి.
यहाँ पर से और एक टूल है आगर बकेट।
ఆగర్ బకెట్
కాంక్రీట్ వేసే ట్రమ్మి పైపులు కాంక్రీట్ దీని ద్వారా వెళ్తుంది.
కాంక్రీట్ అండి.
कंक्रीट द्वारा जाता है अंदर।
కాంక్రీట్ దీని ద్వారా వెళ్తుంది.
కాంక్రీట్ అనేది వీటి ద్వారా వెళ్తుందంటండి.
हाँ
రండి.
अरे है तो सही है, लेकिन हो गया काम चलाओ।
అతను సైట్ ఇక్కడ సీనియర్ ఇంజనీర్, సైట్ పిఎం అండి, ప్రాజెక్ట్ మేనేజర్.
సార్ ఎప్పుడండి స్టార్ట్ అయ్యేది work?
Coming next week start the work.
Next week.
Yes.
ఇప్పుడు సాయిల్ టెస్టింగ్ ఇవన్నీ జరిగితే?
Already completed.
ఓకేనండి, ఓకేనండి, thank you అండి.
Okay.
Project manager, site foreman, మొత్తం ఆపరేట్ ఇంజనీర్స్,
మొత్తం ఉన్నారండి ఇక్కడే. చక్కగా ఇక్కడ కన్స్ట్రక్షన్కి అన్ని యంత్రాలతోటి సదుపాయంగా ఎలా ఉన్నారో అట్లాగే engineers, workers, drivers, Managers అందరూ ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
manager.
వర్క్ అనేది చాలా స్పీడ్గా జరగడానికి అయితే ఇక్కడ అన్ని సదుపాయాలతో రెడీగా ఉన్నారండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఈ చెట్లలో బాగా గుబురుగా ఉన్న ఈ కంప మొత్తం మీద లోపల అడుగున ఒక విలువైన సంపద అయితే ఉందండి. అదేనండి మనకి సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కన కనిపించే పెద్ద పెద్ద పైపులు ఉన్నాయి కదా, మంచినీటి పైపులు, అవన్నీ కూడా వీటి కంపలో మొత్తం ఉండిపోయినవి. అవన్నీ ఒకసారి ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయండి ఇవన్నీ. వీటన్నిటికీ ఇప్పుడు పనిపడిందండి, కన్స్ట్రక్షన్కి రెడీగా ఉన్నాయి. వీటి ప్లేస్లో ఎక్కడెక్కడ ఎక్కడికి వెళ్ళి చేయాలో వాటన్నిటిలో ఇక్కడ తీసుకెళ్ళి వీటన్నిటిని ఫిట్టింగ్ చేసే పనులు అయితే మొదలైనవి. ఈ కంప చెట్లు మొత్తం తొలగించేసి ఇవన్నీ కూడా రెడీగా తీసుకెళ్ళి బిగిస్తారనమాట పైపులు. తర్వాత వాటర్ లైన్ అనేది సప్లై అవుతూ ఉంటుంది అమరావతి సిటీ మొత్తానికి. ఎక్కడైతే ఉండాలో ఆ రూట్లోకి అయితే ఇవన్నీ చేరుకోబోతున్నాయండి. ఇన్ని రోజులు ఈ విధంగా ఇక్కడ ఉండిపోయినాయి. వీటన్నింటినీ తీసుకెళ్ళి మొత్తం మార్చేస్తారనమాట. ఇక్కడైతే చాలా ఉన్నాయండి, చివరి దాకా ఉన్నాయి కనపడేవి.
ఇదేంటి ఇక్కడ పొజిషన్ అయితే ఈ విధంగా ఉంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమరావతిలో జరిగే ప్రతి కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు అన్నీ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్గా అప్లోడ్ అవుతూ ఉంటాయండి. Okay friends.